బాధ అయినా, కన్నీరైనా, వేదన అయినా, దుఃఖమైన, హృదయంలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి ఏడుపు అయినప్పటికీ కూడా, హృదయంలో ఉన్నటువంటి భయంకరమైన వేదన అయినప్పటికీ కూడా, అది ఎవరితో చెప్పుకోలేనిది అయినప్పటికీ కూడా, అది ఎదుటి వారికి రహస్యంగా ఉంటుంది. ఆ తర్వాత మన మనల్ని ప్రేమించిన వారికి రహస్యంగా ఉన్నప్పటికీ కూడా ఆ వేదన, ఆ బాధ, ఆ కష్టము, ఆ కన్నీరు ఏదైతే ఉందో, హృదయంలో చెప్పుకోలేని బాధ ఏదైతే ఉందో అది దేవునికి స్పష్టంగా, క్లారిటీగా కనపడుతూ ఉంటుంది. అది రహస్యంగా ఉండదు. మన పాపము దేవునికి రహస్యంగా ఉండదు. అలాగే మనలో ఉన్నటువంటి వేదన దేవుడికి రహస్యంగా ఉండదు. ఆయన మనుషులు పై రూపాన్ని చూస్తే దేవుడు హృదయాన్ని చూస్తాడంట. దే దేవుడు దేవుడు హృదయము హృదయమును పరిశీలించి చూస్తాడంట, పరిశోధిస్తాడంట బైబిల్ గ్రంథం చెప్తుంది. సో దేవుడి బిడ్డలారా, మనిషి పై రూపాన్ని చూసి చూస్తాడు, దేవుడు హృదయాంతరంగాన్ని చూస్తాడు. హృదయంలో ఉన్నటువంటి నీ బాధని పరిశీలించి పరిశోధించి తెలుసుకున్న దేవుడు నీకు తగిన సమయంలో తగిన జవాబుని అనుగ్రహించునుగాక. యేసు నామములో దేవుడు నీ హృదయములో ఉన్నటువంటి బాధ, వేదన, కన్నిటిని యేసు నామములో దేవుడు ఆ దుఃఖాన్నంత నాట్యముగా మార్చునుగాక. దుఃఖానికి ప్రతిగా ఆనంద బాష్పాలను ఆయన నీకు అనుగ్రహించునుగాక. ఆ దుఃఖము నాట్యంగా మార్చునుగాక. దుఃఖము సంతోషకరమైనటువంటి రోజులుగా మార్చునుగాక. యేసు నామంలో దేవుడు నీకు గొప్ప మేలుని చేయునుగాక.